వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి ఓటమి భయంతోనేనా ఎమ్మెల్యేలని అలాగే ఎంపీల స్థానాలని మార్పులు చేర్పులు చేస్తున్నారు? At the same time Vizag వెళ్తాను వెళ్తాను అని చెప్పేసి అని ఊరిస్తూ ఇంకా తాడేపల్లిలోనే ఉంటున్నారు. అసలు ఏం జరుగుతోంది, ఏంటి? నిజంగానే ఓటమి భయంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెనకడుగులు వేస్తున్నారా? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముందే తెలిసి ఉండొచ్చు అంటారా వచ్చేటువంటి ఎన్నికల్లో ఓడిపోతాము అని? అంటే ఆయన వేసే ప్రతి అడుగు కూడా వెనక అడుగులే ఉన్నాయి కదా, సో అందుకని అనిపిస్తోంది ఇలాగా అని. అవును అని అంటారా? అసలు ఏమంటారు?
అంటే ప్రతిదీ కూడా అలాగే ఉందండి. ఇప్పుడు ఎలా అంటే డే వన్ నుంచి కూడా సంక్షేమం మీద దృష్టి పెట్టారు. పోనీ అది పూర్తి స్థాయిలో లబ్ధి చేకూరుతుందా లేదనే విషయం పక్కన పెడితే ప్రతిదీ కూడా ఇప్పుడు ఎలా చెప్పాలి, స్కూల్స్కి ఉన్నాయనుకోండి, స్కూల్ కూడా థర్డ్ క్లాస్ వరకు, సెకండ్ స్టాండర్డ్ వరకు ఒక క్లాసు, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు హై స్కూల్ అని మార్చడం, ఆ బిల్డింగ్స్ అన్నీ కట్టడం. కట్టిన తర్వాత ఏమైంది, ఆ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో సెకండ్ స్టాండర్డ్ వరకే కాబట్టి బిల్డింగ్ కట్టేశాక ఉన్న రెండు వందల మందికి ఓన్లీ ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్కి యాభై మందే ఉంటున్నారు, మిగతా అందరూ హై స్కూల్ వైపు వెళ్ళిపోతున్నారు. సో అక్కడ బిల్డింగ్ వేస్ట్ అయినట్టుగా. నెక్స్ట్ వాళ్ళకి బెల్ట్లని, బ్యాగులని, పల్లి పట్టీలని, భోజనాలని, దాని మీద గుడ్డు మీద కూడా ఒక మార్క్ వేసి గుడ్డు సరిగా ఉన్నారా లేదా, టీచర్ తింటున్నారా లేదా, అసలు వన్ ఇయర్కే పిల్లలు తింటున్నారా లేదా, దానికి టీచర్లు కూడా టెస్ట్ చేసి తినాలంట, తిని వాళ్ళకప్పుడు తినమని చెప్పాలంట బాగుందని, రకరకాలుగా రిపోర్ట్స్ అని, ప్రాజెక్టులని వాళ్ళకి చాలా.
పిల్లలు తింటున్నారా లేదా?
ఎందుకంటే వాళ్ళు ఒక వన్ ఇయర్లోనే ఈపీఎస్ సిస్టమ్ ఏదైతే అనుకున్నారో, మేము వచ్చాక చేస్తామని అనుకున్నారో అది చేయలేకపోయారు. వెంటనే ఉద్యోగస్తులందరూ అమరావతి ముట్టడించారు, అది అయిపోయింది. పోలవరం చేస్తా ఉన్నారు రెండు వేల ఇరవైకి, అది అది అవ్వలేదు. తర్వాత ఒక్క ప్రాజెక్ట్ లేదండి, ఉన్న ప్రాజెక్టులు కూడా అసలు ఉండనివ్వలేదు ఉండనివ్వలేదు. ఎందుకంటే వైజాగ్లో కూడా నేను చాలా చూశాను, నాకు తెలిసిన ఫ్రెండ్స్లో వాళ్ళ మేనల్లులు వాళ్ళు చేసినప్పుడు కూడా ముందు బీపీఓ కంపెనీలు లాంటివి వస్తే ఈ గవర్నమెంట్ వచ్చాక ఎందుకు వెళ్ళిపోయాయని తెలియదు. అంటే తెరవనికి పెద్ద రీజనే ఉంది, అవి కూడా వెళ్ళిపోయాయి. అన్నీ ఎక్కడ చూసినా ఉన్న కంపెనీలు, ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ దానికి కూడా సెగ తగిలింది, కియా మోటార్స్ దానికి సెగ తగిలింది. ఇప్పుడు మీరు తేలేదు, తెచ్చినవి కూడా ఉంచకుండా, అంటే వేరే ప్రభుత్వం మేము తెచ్చామని అనకూడదంట, chandrababu గారు తెచ్చిందని అనకూడదంట, ఆ మాట వాళ్ళ చెవిలో పడకూడదట అన్నట్టుగా కూడా కొంతమంది నాకు చెప్పారు. అంటే నేననేది కాదు ఇది. సో అలాగని ఆ ప్రాజెక్ట్ కూడా చేశారు, అయిపోయింది. ఇప్పుడు రోడ్లు పోనేసారా? లేదు. ఏది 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 తీసుకున్నా ఇదేనండి. దీనివల్ల బాగా వ్యతిరేకత వచ్చింది. ఏదైతే పొలిటికల్ స్ట్రాటజీగా ప్రశాంత్ కిషోర్ గారు పెట్టుకున్నారో అదే ప్రశాంత్ కిషోర్ గారు ఒక సందర్భంలో సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోతే రెవెన్యూ ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఒకవైపు అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేసి రెవెన్యూ జనరేట్ చేస్తేనే సంక్షేమ పథకాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్తూ దానికి ఎగ్జాంపుల్గా ఆంధ్రప్రదేశ్ అని కూడా చెప్పారండి ప్రశాంత్ కిషోర్ గారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయనే వచ్చి స్ట్రాటజీగా స్ట్రాటజిక్ మేనేజర్గా వచ్చి మాట్లాడి ఎక్కడెక్కడో సర్వే చేసి ఓడిపోతానని చెప్పడంలో అర్థం లేదు. ఓడిపోతానని తెలుసు అది.
అంత క్లియర్, అంత వ్యతిరేకత ఉంది. ఒక్క అభివృద్ధి లేదు, ఒక్క పథకం లేదు. పోనీ పోలవరం పూర్తి చేయలేదు, రెండు వేల ఇరవైకి అన్నారు. పోనీ ఇవన్నీ వదిలేయండి. ఫస్ట్ గవర్నమెంట్ రాగానే అన్నీ డైవర్ట్ చేయడం కోసం మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఏంటేంటి? అడ్మినిస్ట్రేటివ్ రాజధాని విజయవాడ, లెజిస్లేటివ్ రాజధాని వైజాగ్, జ్యుడిషియల్ రాజధాని కర్నూలు అని కదా. అడ్మినిస్ట్రేటివ్ రాజధాని విజయవాడ అని అంటే విజయవాడలో అన్నీ ఇవి పెట్టుకోవడానికి, లెజిస్లేటివ్ అంటే అసెంబ్లీకి సంబంధించినవన్నీ కూడా వైజాగ్ క్యాపిటల్ అదే అని అన్నారు. జ్యుడిషియరీ కర్నూలు అన్నారు. పోనీ కర్నూలు కోర్టుకి ఏమైనా బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేశారా? భూమి కనీసం గ్యాదర్ చేయడం ఏమైనా జరిగిందా? లేదు. పోనీ విజయవాడలో ఉన్న అడ్మినిస్ట్రేషన్కి మళ్ళీ కొత్తగా ఏం చేశారంటే గత ప్రభుత్వంలో కట్టిన ప్రజావేదికను కూల్చేసి, పోనీ దాన్ని ఏదో ఒక అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ బ్లాక్ గానో, లేదా పోలీసులకి ఆసరాగా ఉన్న బిల్డింగ్ గానో, లేదా ఫైల్స్ పెట్టుకునే దాని గానో ఇంకేదో దానికి వాడుకోవచ్చు కదా. పూర్తిగా కూలగొట్టేయాలా? ఆ ఏంటా కసి, ఏంటా పగ? అల్టిమేట్ ఎవరిదే డబ్బులు? మీ డబ్బులే తలగా చేస్తారా? ప్రజలేదు కదా, నాది కాదు కదా, ఏం పోయింది అది. పోనీ వైజాగ్ క్యాపిటల్ అన్నారు. వైజాగ్ క్యాపిటల్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది దసరాకి వైజాగ్ క్యాపిటల్గా వెళ్ళిపోతాం, అక్కడే అక్కడి నుంచే పరిపాలన ఉంటుంది అన్నారు. పంతొమ్మిది డిసెంబర్ జన్ దసరా అయిపోయింది, రెండు వేల ఇరవై దసరా అయిపోయింది, ఇరవై ఒకటి దసరా అయిపోయింది, ఇరవై రెండు దసరా అయిపోయింది, ఇరవై మూడు దసరా అయిపోయింది. ఐదేళ్ళు అలాగా నాంచేశారు. పోకు మీకు నిజంగా అమరావతి ఇష్టం లేనప్పుడు తాడేపల్లిలో ఎందుకు ఇల్లు కట్టుకుని ఉండాలి? మీరు అనుకుంటే ఇమీడియట్గా ఆరు నెలల్లో కట్టించుకోలేరా? లేదా గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయి ఉండలేరా? ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఉంది, గవర్నమెంట్ సర్క్యూట్ హౌస్ ఉంది, చాలా చాలా ఉన్నాయి. అక్కడెక్కడ ఉండి తీసుకున్నా అవుతుందిగా. ఈ లోపాలన్నిటి కూడా వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఎలాగైనా ముందుకెళ్ళి ఏదైనా చేసి ఎమ్మెల్యేలు మార్చేసి తికమక చేసి అది చేసి ఇది చేసి మళ్ళీ గవర్నమెంట్ తెచ్చుకోవాలనే తాపత్రయం తప్ప మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వర్క్ బట్టి కదా మీరు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి అడగడానికి ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే chandrababu గారు అరెస్టు తర్వాత ఒక్కసారిగా బాగా మైనస్ అయిపోయారు. పోనీ ఎంత మీరు చేశారా, మగాడ్రా బుజ్జి అనిపించుకున్నారా అంటే అది లేదు. వచ్చి ఆయన లండన్ నుంచి వచ్చిన తర్వాత నాకు తెలీదు, నేను లండన్లో ఉన్నాను, నేను కేంద్రం నుంచి ఎవరో చేయించుంటారు అన్నట్టుగా అనేసారు. మేమే ధైర్యంగా చేయించామని చెప్పుకోవచ్చు కదా. ఆ తరపు అధికారులు, లాయర్లు అందరూ కూడా ఈయన తప్పు చేశాడు అందుకే అరెస్ట్ చేశామని చెప్పిన వాళ్ళు, అసలైన వాళ్ళు చేయమన్న వాళ్ళు ఎవరైతే నడిపించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు నేను చేయలేదని ఒప్పుకుంటే ఎక్కడ మరి అక్కడ మగాడ్రా బుజ్జి అని ఎక్కడ అవుతుంది? సో ఇవన్నింటినీ లోపాలు బేరీజ్ వేసుకొని ముందే ఓడిపోతామని తెలుస్తున్నట్టుంది. దానివల్ల ముందుగానే ఎలక్షన్స్, ముందుగా అంటే పది రోజులు పది రోజులు పెద్ద సమస్య కాదు, ఆ నెల రోజుల్లో పెద్ద తేడా ఏమి ఉండదు. సో దా ఈ వ్యతిరేకత ఉన్నప్పుడే ఇంకా అయిపోతే ఇంకా మంచిది కదా, హ్యాపీగా ఉంటుంది అందరూ. ఇప్పుడు అంత ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేకత అయితే క్లియరు. పోనీ దస మొన్న రెండు వేల ఇరవై మూడు దసరా కాదు, ఈసారి డిసెంబర్కైనా వెళ్ళిపోతానని అన్నారు. ఏమైంది అది?
డిసెంబర్ పదిహేను రోజులు అయిపోయింది.
పదిహేను రోజులు అయిపోయింది. ఆల్రెడీ అక్కడ ముఖ్యమంత్రి వచ్చేస్తారని చెప్పి వైజాగ్లో ఆ వెళ్ళే రోడ్లన్నీ కూడా ఋషికొండ బీచ్కి ఆ కొండకి వెళ్ళే రోడ్లన్నీ కూడా బారికేడ్లు పెట్టి ఆపేశారు ముఖ్యమంత్రి గారు ఇల్లు అన్నట్టుగా. ఏది ఇంతవరకు ఏమీ లేదు. అంటే ఏది ఏది కూడా అవ్వకపోయినప్పుడు ఏది కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, చిన్న చిన్న విషయాలు కూడా ఏం అవ్వట్లేదు. ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉండే పెద్దలు కూడా పెద్దల సెగ కూడా తగులుతూ ఉంది. పక్క రాష్ట్రం వాళ్ళు దుయ్యబడుతున్నా కూడా చెమ్మ చీకట్లు అంటే ఆంధ్ర, సింగిల్ రోడ్డు అంటే ఆంధ్ర, సంక్రాంతికి ఊరెళ్ళిన రోడ్లు అధ్వానంగా ఉన్నాయని ఇన్నిగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఇంత కామెంట్లు చేస్తున్నా ఒక్కరూ నోరెత్తట్లేదంటే వాళ్ళకి అర్థమైపోయినట్టే కదా ఓడిపోతామని. ఇంకా దానికి ఎందుకు ఇంకా ఈ తాపత్రయం నాకు అర్థం కావట్లేదు. మార్చేసినంత మాత్రాన ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నా ఫోటో పెడితే గెలిచేస్తారు అనుకుంటున్నారు. మనుషులు మార్చినా మళ్ళీ మీ ఫోటో పెట్టుకుని వెళ్ళాలి కదా, అదే గుర్తు కదా, మళ్ళీ ఎలా గెలిపిస్తారు అనుకుంటున్నారు? అప్పుడు ముందు గెలిచినప్పుడు కూడా నా ప్రతాపం వల్ల గెలిచారని అనుకున్నారు, ఇప్పుడు కూడా మీ ప్రతాపం వల్లే ఓడిపోతారు, ఫిక్స్ అది. అందుకే చాలామంది ముందుకు రావట్లేదు, నాకు ఈ సీటు కావాలి, ఎక్కడ పోలీసు పోటీ చేస్తే ఎక్కడ గెలుస్తారు, ఎవరికి వారు సైలెంట్గా సైడ్ అయిపోతున్నారు. ఎందుకని? అది ఇంకా అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయాలి, ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అది
అంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో, అంటే గెలవడం కోసం సవా లక్ష ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ఎంపీలను మార్చేసేయడం, ఒక్క చోటు ఉన్న వాళ్ళని వేరే చోటుకి పెట్టడం, అక్కడ వాళ్ళని ఇక్కడ తీసుకురావడం, ఈ స్ట్రాటజీ సక్సెస్ అవ్వచ్చా? ఎందుకంటే ఇంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎవరికి తెలియని మొహాలను తీసుకొచ్చి, అంటే ఆయనకు అనుకూలంగా మాట్లాడడం వాళ్ళు, ఆయనకు అనుకూలంగా పనులు చేసి పెట్టిన వాళ్ళను తీసుకొచ్చి పెడితే సీట్లు ఇస్తే వాళ్ళు గెలవడం జరిగింది. సో ఇప్పుడు అదే స్ట్రాటజీ సక్సెస్ అవ్వచ్చా?
అన్ని సందర్భాల్లో అది జరగదండి. ఇప్పుడు అలా గెలవడం వల్ల ఆయన ఏమనుకున్నారంటే నా ఫోటో వల్ల గెలిచారు అన్నట్టుగా అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు అదే దానిదే ఫీలింగ్లో అనుకో,
మరి ఇప్పుడు అదే అదే ఫోటోతో ఉన్నప్పుడు గెలవ గెలుస్తారు కదా, ఎందుకు అభ్యర్థులు మార్చడం?
అంటే కొత్త మొహాలు తీసుకొద్దామని లాస్ట్ టైం చేసినట్టే.
కొత్త మొహాలు ఎన్ని ఎన్ని కొత్త మొహాలు తీసుకొస్తారండి? ఇప్పుడు మొన్న ఇక్కడ తెలంగాణలో కామారెడ్డి ఇన్సిడెంట్ ఉంది. కామారెడ్డి ఇన్సిడెంట్లో ఏం జరిగింది? కొత్త ముఖం ఏం కాదు, ఆయన వెంకటరమణారెడ్డి గారు గెలిచారు, కేసీఆర్ గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద గెలిచారంటే ఆయన బ్యాక్గ్రౌండ్ చాలా కష్టపడ్డాడు, ఆయన లోకల్గా స్థానికంగా ఉండే ప్రజలకి చాలా సేవ చేశాడు, కరోనా టైంలో ఆదుకున్నాడు, ఇన్ని చేయగలిగాడు కాబట్టి.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కదా జగదేవ్ గారు, సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈయన మొహం చూసి వచ్చారు, కానీ సిట్ ఎమ్మెల్యేలు ఎవరో కూడా తెలిసిన వాళ్ళు కాదు, అందరూ తెలియని వాళ్ళే. ఈయనకి ఫిజియోథెరపీ చేసిన వాళ్ళు, లేకపోతే ఈయనకి పనులు సాయం చేసిన వాళ్ళు.
అది అది ఎంత పర్సెంటేజ్ అండి? అది ఎంత పర్సంటేజ్ ఉందండి చెప్పండి? కొత్తగా వచ్చిన చాలా తక్కువ పర్సంటేజ్. అది ఆ ఆ పావులు అన్ని దగ్గర ఆ పాచికలు అన్ని దగ్గరలో ఇది అవుతాయని అనుకోవడం భ్రమ. ఇప్పుడున్న వ్యతిరేకతగా కొత్త వాళ్ళు అసలు గట్టిన అవ్వలేరు.
ఒకటి ఇలా అనుకుంటే, ఇంకొకటి అంటే ఓడిపోతానంటే భయంతో అసలు ఏం చేస్తున్నావో తెలియక ఏదో ఒకటి చేయాలే, చేసామనిపించుకోవాలి అనేటువంటిది కూడా ఉంటుండొచ్చు.
మేబీ మేబీ అదే అయి ఉండొచ్చు. ఒక రాజరిక పరిపాలన ఎలాగుంటుంది? రాజు పరిపాలన, రాజు రాజుకు నచ్చిందే అల్టిమేట్ కదా, రాజుకు ఏది తోచితే అదే ఫైనల్ కదా, అట్లాగే ఉంది. అందుకే చాలామంది కూడా సైలెంట్గా తప్పుకుంటున్నారు, కొంతమంది రాజీనామా చేసి సైడ్ అయిపోతున్నారు, ఇంకొంతమంది కలవడానికి కూడా ఇష్టం లేదు, ఎందుకులే కలిస్తే మళ్ళీ టికెట్ అంటారు, మనం ఎలాగా గెలవంలే, ఎందుకు డబ్బులు వేస్ట్ అనే తలంపులో ఉన్నారు. తేటతెల్లం అయిపోయింది అక్కడ.
Thank you so much for spending your valuable time with Jagadev గారు.
Thank you.